Welcome to STAR4TV news. కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని గట్టు బూత్కూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి మల్కాపురం రాజేశ్వరి లేడీస్ పర్సు గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. తన సేవల పట్ల ప్రజలు తమ వెంటే ఉన్నారని అభ్యర్థి రాజేశం తెలిపారు. గత 15 సంవత్సరాలుగా యువజన సంఘం ద్వారా ఆర్థిక సాయం చేస్తూ ప్రజలతో సాగిపోతున్నానని పేర్కొన్నారు. గత 40 సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో మండల అధ్యక్షుడిగా ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నానని అన్నారు. ఎప్పటికీ ప్రజలకు అండగా ఉంటానని హామీ ఇచ్చిన ఆయన గ్రామంలో కళ్యాణ మండపం, కూరగాయల మార్కెట్, పాఠశాల అభివృద్ధి మరియు దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో అంజలి, వర్షిత, సురేష్, గుండె కనకయ్య, విజయ, అజయ్, లత, కనకవ్వ, నవ్య తదితరులు పాల్గొన్నారు.
రాజేశ్వరి.
నా పేరు మల్కాపురం రాజేశ్వరి.
నేను గట్టుబూత్కూర్ గ్రామ సర్పంచ్గా
గట్టుబూత్కూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
పోటీ చేస్తున్నాను. నాకు అందరూ సపోర్ట్గా ఉండి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను.
అందరు సపోర్ట్గా ఉండి గెలిపించగలరని కోరుతున్నాను.
నా పేరు మల్కాపురం రాజేశం, రాజేష్ మల్కాపురం రాజేశ్వరి. మల్కాపురం రాజేశ్వరి గట్టుబూత్కూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు వచ్చే 11వ తారీఖున ఎలక్షన్లో పోటీ చేస్తుంది. నేను రాజేశంగా గత 40 సంవత్సరాలుగా ఎలాంటి అభియోగం లేకుండా గట్టుబూత్కూర్ గ్రామంలో మంచికి చెడుకు అందరికీ ఆర్థిక సహాయం చేసుకుంటూ 40 సంవత్సరాలుగా పార్టీ జెండా నేను గట్టుబూత్కూర్ గ్రామంలో గౌడ సంఘం అధ్యక్షునిగా, గట్టుబూత్కూరు యువజన సంఘం అధ్యక్షునిగా గత 15 సంవత్సరాలుగా పనిచేస్తున్నా. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో 40 సంవత్సరాలుగా మండల పార్టీ అధ్యక్షునిగా, గంగాధర పార్టీ మండల పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నా. స్థానిక గట్టుబూత్కూరులో ఎలాంటి సమస్య వచ్చినా ముందుండి, ఎలాంటి గొడవ తగులాట లేకుండా కూడా ముందుకుండి, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ కోసం నిత్యం తెప్పించే వ్యక్తిగా ప్రజల గుండెల్లో నేను ఉన్నా. దానికి ప్రతిఫలంగా గట్టుబూత్కూరు గ్రామ ప్రజలు ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రతి సమస్యను పరిష్కరించడానికి ముందుండి దాన్ని పరిష్కరించి ఎవరికైనా చిన్న ఆపద వచ్చినా కానీ గ్రామంలో నేను ఉన్నా. ఒకవేళ సర్పంచ్గా గెలిపించిన గ్రామ అభివృద్ధికి తగిన సదుపాయాలు తీసుకుంటూ గవర్నమెంట్ ఇచ్చే నిధులు కానీ ఎలాంటి అవకతవక లేకుండా గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా గట్టుపూడి గ్రామంలో సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళలో సిసి రోడ్లు కానీ, వాటర్ సదుపాయాలు కానీ, అదేవిధంగా ఒక కళ్యాణ మండపం, అదేవిధంగా ఒక మార్కెటు యార్డు కానీ చిన్నగా మార్కెటు ప్రతి వారం వారం మార్కెట్ జరిగే విధంగా, అదేవిధంగా స్కూలు డెవలప్మెంట్ కోసం ఖచ్చితంగా పనిచేస్తా అని చెప్పి, అదేవిధంగా దేవాలయానికి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. మా యొక్క రాములవారి గుడికి సమస్య ఉంది. ఆ సమస్య కూడా పరిష్కరించడానికి కూడా నేను కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మీడియాకు తెలియజేయడం జరుగుతుంది.